హలో, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్. ఈరోజు మనం చపాతీలోకి పూరీలోకి మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామా? మా ఆంధ్ర గోదావరి స్టైల్ మీ అమ్మాయి బంగారం తయారు చేయబోతుంది ఈరోజు పూరి కూర. నేను వెజిటేబుల్తో కూడా చేస్తానండి, కానీ ఆ రోజు నా దగ్గర అవైలబుల్గా లేవు. క్యారెట్ బంగాళాదుంప వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నా దగ్గర ఏదో రెండు ముక్కల్లా ఉంటే అది వేసాను, ఏమనుకోకండి. ఉల్లిపాయలను రెండు తీసుకుని పొడవుగా చీల్చుకుని పచ్చిమిర్చి ఏదైతే ఉందో దాన్ని కూడా చీల్చేసాను అనమాట. తీసేసేసి మనం ముందు ఆయిల్ వేయము. ఓకే, ఫస్ట్ ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు వేసాను, జీలకర్ర వేసాను. జీలకర్ర చెప్పాను కదా, అరుగుదలకి మంచిది. సో ఇప్పుడు నేను ఆయిల్ వేసాను, ఆయిల్లో వేయించుకున్నాను అనమాట. ఉల్లిపాయల్ని బాగా రోస్ట్ చేయండి, అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి, అలాగే కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగాలన్నమాట. కొంచెం త్వరగా వేగాలంటే తెలుసు కదా, మీ బంగారం కుకింగ్ స్పెషల్లో చిట్కా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయి. సో నేను ముందు ఏంటంటే ఆయిల్ వేయలేదు కాబట్టి ఉల్లిపాయలు వేయించేసాను. సో తర్వాత ఆయిల్ వేసాను కాబట్టి ఆయిల్లో ఈ మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసుకుని మంచిగా దోరగా వేయించుకోండి. దీంట్లో కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు, కానీ నాకు నచ్చవు. ఎండుమిర్చి కూడా వేసాను, అది కొంచెం కారాన్ని ఇస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఓకే, మనం ఇలా గిరగిర తిప్పేసుకుందాం. ఈలోగా శనగపిండి ఒక రెండు మూడు స్పూన్లు, అంటే క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం రెండు గ్లాసుల వాటర్కి ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకుందాం. సో శనగపిండి వేసుకుని కలుపుకుందాం. మీరు మొత్తం వాటర్లో వేసుకోవచ్చు, లేదంటే దీంట్లో వాటర్ పోసుకుని ఒక రెండు స్పూన్లు చిన్న గిన్నెలోని కొద్దిగా కలుపుకుని వేసుకోవచ్చు. ఏ విధంగా చేసినా బాగుంటుంది. దీంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుందన్నమాట. పసుపు కూడా లైట్గా వేసుకోండి. తర్వాత నేను లైట్గా కారం కూడా వేసాను, మసాలా కూడా లైట్గా వేసాను. ఎక్కువ మరీ కాకుండా మసాలా పూరీ కావలసిన పూరీలోకి మసాలా కూర అనమాట ఇది. అర్థమవుతుందా మీకు? మరి అంతేనండి, కారంగా కొంత మసాలా ఉండాలి కదా, మరి గోదావరి కదండి. సరే, మూత పెట్టేసి మగ్గబెడేద్దాం కొద్దిసేపు. అలా మగ్గిన తర్వాత శనగపిండి ఒక చిన్న గిన్నెలోని రెండు స్పూన్లు శనగపిండి వేసుకుని వాటర్లో కలుపుతున్నాను. అలాగే ఇందులో ఇది మగ్గిన తర్వాత దీనిలో వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకుని బాగా మరగబెట్టాలి. ఎలా అంటే మనం ఉప్మా తాలింపు ఎట్లా పెడతామో సేమ్ ఇది అట్లాగే అనమాట. అలా పెట్టాలన్నమాట. మరి ఇంకెందుకండి, పూరీలు చపాతీలు చేసుకున్నప్పుడు ఈ కూర చేసుకుంటే చాలా రుచిగా అంటే చాలా చాలా బాగుంటుందండి.
అదే కదండి నేను చెప్పేది. ఆ రోజు మట్టుకి కూర బాగా కుదిరింది. నేను చపాతీ చేశాను. చపాతీలోకి ఈ కర్రీ అదిరిపోయిందనమాట. ఇంత కూడా ఉంచలేదు మా వాళ్ళు, మా పిల్లలు మొత్తం లాగించేస్తారనమాట. సో ఇంత మంచిగా వేగిన తర్వాత మనం కారం వేసుకుందాం. నేను కారం వేసాను. ఇది చూసి పచ్చిమిర్చి వేసేసి, ఎండుమిర్చి వేసేసి, కారం వేసేసింది బాబోయ్ అనుకోవద్దు. ఇది సమానంగా సరిపోతుంది. ఓకే, దాని తర్వాత లైట్గా మసాలా మసాలా వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మనం ఇంట్లో ప్రిపేర్ జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ వేసుకుంటే మంచిదే కదండి. డాక్టర్లు కూడా అల్లం, యాలకులు, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ చెప్తానే ఉంటారు. ఇవన్నీ మన జీవితంలో భాగం అండి. తినేయడమే, ఏం కాదు, ఇంట్లో చేసుకున్నదే కదా. సో వాటర్ వేసుకుని మంచిగా తిప్పుతున్నాను. నాకు ఎంత కావాలో అంతే వేసుకున్నాను అనమాట. సో మనకి తెలిసిపోతుంది కూర ఓకే ఇంత సరిపోద్ది ఒక ముగ్గురికి నలుగురికి అని అందులో వేసుకోవాలన్నమాట. వాటర్ నాకు సరిపోయింది. ఉప్పు చూసుకున్నాను. మనం సాల్ట్ చూసుకుని కొంచెం ఆ సాల్ట్ ఎలా ఉండాలంటే ఈ వాటరు కొంచెం మరీ ఉప్పుగా కాదు, మరీ తక్కువ కాకూడదు, మీడియంలో ఉండాలి. చూసారు కదా, శనగపిండి నేను వాటర్లో కలుపుకొని మళ్ళీ పోసుకున్నాను. అది వెయ్యగానే చూసారా చిక్కగా దగ్గరగా జ్యూసీగా వచ్చేస్తుంది అనమాట. బా చాలా బాగుంటుంది. చూసారు కదా, దగ్గర దగ్గరగా ఇముడుతుంది. అది సిమ్లో పెట్టుకుని మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట, మాడిపోతుంది. శనగపిండి అదేదైతే జ్యూస్ జ్యూస్గా మెత్త మెత్తగా బాగుంటుందన్నమాట. చూసారు కదా, సేమ్ ఇదే క్వాంటిటీ ఇట్లాగే కలుపుకోవాలి. టేస్ట్ ఇప్పుడు చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసుకోండి. వేసుకుని తిప్పేసండి. మన ఆయుధం గరిటతోని గిర్ర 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 తిప్పేయండి బాబోయ్. తిప్పేసేసి మూతెట్టేయండి. మరి కోసంత మగ్గాలి కదా, మీడియంలో పెట్టేసి మగ్గబెట్టేయండి. అది లెక్క. అలా మగ్గిపోయింది కదా, ఇంకా రెడీ అండి. ఇది చపాతీలోకి పూరీలోకి వేడి వేడిగా తింటే ఉంటుంది తస్సదియ్యా, వాహ్వానాల్సిందే మరి. ఇంకెందుకంటే లేటు, చేసేసుకుని ఎలా ఉందో చెప్పండి మరి. ఉంటాను మరి. Thanks for watching. నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి మీ ముందుకి. ఇలాగే support, like, share, comment, subscribe చేయండి. మరికొందరికి చెప్పండి. Thank you, ధన్యవాదములు. రెడీ కర్రీ సర్వ్ చేసేసి తినేసేయండి. Thanks for watching.